కల్కిలో లాంగ్ హెయిర్ తో రెబల్ స్టార్ Prabhas లుక్ అదిరిపోయింది. ఫ్యాన్స్ కూడా ఫిదా అయ్యే రేంజ్ లో తన లుక్ ఉంది. ఇక రాజాసాబ్లో లుంగీతో కనిపించబోతున్న Prabhas లుక్ ఆల్రెడీ రివీల్ అయింది. ఇప్పుడు తేలాల్సింది spirit మూవీలో తన లుక్కే. ఎందుకంటే Prabhas ఇంతవరకు చాలా పాత్రలు చేశాడు, కానీ పోలీస్గా కనిపించలేదు. అలాంటిది ఫస్ట్ టైం కాప్ లుక్ లో కనిపించబోతున్న Prabhas ఎలా ఉంటాడు? ఘర్షణ స్టైల్లో షార్ట్ హెయిర్ తో ఉంటాడా, లేదంటే క్యాప్ తో ఊపేస్తాడా? ఈ డౌట్లు దసరాకు తేలబోతున్నాయి. తనకిప్పుడు లుక్ కంప్లీట్ గా మార్చాల్సిన టైం వచ్చింది. అందుకు తగ్గ ఏర్పాట్లతో సందీప్ రెడ్డి బృందం ఉంది.
రెబల్ స్టార్ ఆరు నెలలకు లుక్ మార్చాల్సిన టైం వచ్చేసింది. కల్కితో ఇప్పుడు తన లుక్ అదిరిపోయింది. ఆరు నెలల క్రితం సలార్లో షార్ట్ హెయిర్ స్టైల్తో షాక్ ఇచ్చాడు. ఇప్పుడు కల్కిలో పోనీ టైల్తో మతిపోగొట్టాడు. రాజాసాబ్లో పొడుగు కాదు పొట్టి కాని జుట్టు, అలాగే లుంగి గెటప్తో చిల్ చేయబోతున్నాడు. అంతా బానే ఉంది, కానీ స్పిరిట్లో తన లుక్ ఎలా ఉండబోతోంది? అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్తో ట్రెండ్ సెట్ చేసిన Sandeep Reddy Vanga మేకింగ్లో రెబల్ స్టార్ పోలీస్ పాత్ర వేయబోతున్నాడు. అంతవరకు ఓకే, కానీ కాప్ లుక్లో Prabhas ఎలా కనిపించబోతున్నాడు? ఈ ప్రశ్నే దసరా సందర్భంగా రివీల్ కాబోతోంది. కల్కి రిలీజ్ వరకు ఆగాలనే Sandeep Reddy Vanga Prabhas కొత్త లుక్ విషయంలో టైం తీసుకున్నాడు. spirit కథ సిద్ధమైంది, కానీ మారుతి మేకింగ్లో Prabhas చేస్తున్న రాజాసాబ్ షూటింగ్ పెండింగ్లో ఉంది. కనీసం నెల రోజులు కంటిన్యూగా రాజాసాబ్ తీస్తే తప్ప టాకీ పార్ట్ పూర్తి కాదు. ఇక పాటలు కూడా ఇరవై రోజుల్లో తీస్తారట. అయితే పాటల షూటింగ్కి Prabhas లుక్ అడ్డు కాకుండా ఉండేలా సందీప్ రెడ్డి కొత్త లుక్ ప్లాన్ చేశాట. సో సెప్టెంబర్లో Prabhas కొత్త లుక్ టెస్ట్ జరుగుతుందని తెలుస్తోంది. మరి స్పిరిట్లో వేసేది పోలీస్ పాత్ర కాబట్టి పోలీస్ కటింగ్లో కనిపిస్తాడా, ఇంకేమైనా కొత్త గెటప్ వేస్తాడా అన్న డౌట్లే పెరిగాయి. అయితే దేశవ్యాప్తంగా ఇప్పటివరకు వార్తల్లో నిలిచిన టాప్ థౌజండ్ ఐపీఎస్ల లుక్స్ని రిఫరెన్స్గా తీసుకుని Prabhas పాత్రని డిజైన్ చేయబోతున్నట్ట. ఐపీఎస్గా ఓ ఊపు ఊపిన స్టీఫెన్ రవీంద్ర కౌబాయ్ క్యాప్ లుక్ని స్పిరిట్లో Prabhas కి వాడబోతున్నారనే లీకులు మాత్రం అందుతున్నాయి.